మనం బొప్పాయి చేలో ఉన్నాం. బొప్పాయికి ఇట్లా రావటం అనేది ఇది వైరస్ లాంటిది అనమాట. ఇది ఎందుకు వస్తుందంటే మనకి కింద భూమిలో వేరు వ్యవస్థ దగ్గర పోషకాలు తక్కువైనప్పుడు, ఆహారం సరిగ్గా తీసుకోలేనప్పుడు ఇట్లాంటి రోగాలు పైన కనబడుతుంటాయి. రైతు సోదరులందరూ కూడా చేసే తప్పు ఏంటంటే పైన రోగం వస్తుందని చెప్పి అన్ని కాస్ట్లీ మందులన్నీ కొడతా ఉంటారు. పైన వచ్చే రోగం కాదు ఇది, ఇది కింద భూమిలో నుంచి వచ్చే రోగం. దీనికి మనకి భూమిలో ఇప్పుడు సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ కానీ, హ్యూమిక్ యాసిడ్, ఫల్విక్ యాసిడ్ ఇట్లాంటివన్నీ ఉన్నాయి. మన నికితా కిసాన్ సేవా కేంద్రంలో అయితే రూట్ పవర్ అని ఐదు కేజీలు ప్యాకెట్ ఒకటి ఇస్తున్నాం. అది మొత్తం మీరు డ్రిప్ సిస్టంలో ఎకరానికి ఒక ఐదు కేజీల ప్యాకెట్ కనుక పదిహేను రోజులకు పదిహేను రోజులకు వదులుకుంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నింటిని కూడా మనం తగ్గించుకోవచ్చు. దాంతోపాటు oils వాడుకుంటే పైన వచ్చే రోగాలన్నీ సమూలంగా నిర్మూలించవచ్చు. ఇంకా థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్, సున్నా సున్నా యాభై రెండు ఇట్లాగా అన్నీ కూడా మనం అందిస్తే మొక్కలు గట్టిగా పెరుగుతాయి. ఇవి దీనికి పైన మందులు కొట్టేదానికంటే కింద అడుగు మందులు బాగా వేయాలి బొప్పాయి తోటకి. ప్రతి రైతు కూడా తప్పులు చేసేది పైన మందులు ఎక్కువ కొడతా ఉంటారు, కింద మందులు నెగ్లెక్ట్ చేస్తుంటారు బొప్పాయి తోటకి. అట్లా చేయకూడదు మీరు. ఇది చెట్టు పెరిగే కొంది దీనికి బలం అనేది ఇంకా ఇస్తూ ఉండాలి మనం.
ఇది మగపూత, ఆడపూత అంటే ఇట్నే వచ్చింది, కాయ అయ్యిద్ది డ్రాప్ కాకుండా.
ఓకే ఓకే
ఈ పూత రాకుంటానికి ఈ ఆడన్న తగులుతున్నాయి బాగానే.
ఇవి ఎక్కువ వస్తున్నాయట. ఇవి
ఇదే బోరాన్ లోపమా దీనికి అని సస్పెండ్ వేసా నేను.
బోరాన్ అయితే అవి ఇవ్వాలి మనం, న్యూట్రియంట్స్.
ఇప్పుడు నాలుగు కేజీలు వదిలే బోరాన్ కూడా, ఫార్ములా సిక్స్ నాలుగు కే ఫోరు నాలుగు కేజీలు, సిక్స్ రెండు సార్లు కొట్టా, దోమకు రెండు సార్లు వాడా.
న్యూట్రియంట్స్ అయితే ఇస్తూ ఉండాలి.
అది కూడా డైరెక్ట్గా చూపించట్లా చెట్టు మీద. ఇది డిసీజ్గా ఉండదు, పైకి గాలిలో చూపిస్తున్నాం.
ఓకే ఓకే
ఒకసారి ఇదిగో దీనికి కూడా చూడు, తేడాగానే వచ్చిందా పూత. ఈ పూతకి ఈ పూత తేడా చూడు.
ఇది ఇంక రాదు, ఇది ఇంకా ఇది ఇంతే ఇంకా
అవి రాకూడదు మనకు, అది వస్తే వేస్ట్ అయిద్ది, ఇంకా అది డ్రాప్ అయిపోయినట్టు. ఈ ఇక్కడంతా ఈ న్యూట్రియన్స్ కూడా తేడా వచ్చిందని చెప్పి మనం వాన పడిన రోజు చల్లిచ్చా తెచ్చి అప్పుడప్పుడు యాప్ ఇట్టాను.
పురుగు ఉందిగా
పురుగు వచ్చింది, పురుగు పురుగు వచ్చింది. వెయ్యాల దీనికి వేసి పది రోజులు అవుతుంది.
నీకు ఆ కాయలు వచ్చినప్పుడు పురుగు కొడతాం.